తేనెతో కలిపి తీసుకోకూడని పదార్థములు.
తేనె ఔషధమే, కానీ వీటితో కలిపి అస్సలు తినకండి, చాలా డేంజర్. తేనె శరీరానికి చాలా ప్రయోజనకరమైనది. ఆయుర్వేదంలో తేనెను ఔషధంగా ఉపయోగిస్తారు. ఆయుర్వేదం ప్రకారం తేనెతో నెయ్యి తీసుకోవడం హానికరం అని నిరూపించబడింది. నెయ్యిలో కొవ్వు శాతం అధికంగా ఉంటుంది. తేనె చల్లదనాన్ని కలిగిస్తే నెయ్యికి వేడెక్కించే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ రెండింటినీ కలపడం వల్ల క్లోస్ట్రిడియం బొటులినం అనే బాక్టీరియా ఉత్పత్తి అవుతుంది. ఇది కడుపు నొప్పి, శ్వాసకోశ సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధులకు కారణమవుతుంది. తేనెను చేపలతో కూడా ఎప్పుడూ తినకూడదు. ఇది జీర్ణ వ్యవస్థను తీవ్రంగా ప్రభావితం చేసి కడుపులో సమస్యలు తలెత్తేలా చేస్తుంది. చాలా మంది చక్కెరతో పాటు తేనెను తీసుకుంటారు. ఇలా చేయడం చాలా తప్పు. వేడి తేనెతో పుల్లని పండ్లు కలిపి తింటే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది.